కోర్సు చేసి స్కిల్ బేస్లో సబ్జెక్ట్ నేర్చుకొని స్కిల్ డెవలప్డ్గా ట్రైనింగ్ అయ్యి పేషెంట్లకి కేర్ ఇవ్వడానికి అన్నది మేము హాస్పిటల్ సైడ్ డ్యూటీస్ చేస్తున్నాము. వాళ్ళని తీసుకొచ్చి మాకు మా పోస్టుల్లో కూర్చోబెట్టి వాళ్ళకి స్టాఫ్ నర్సెస్ ఇస్తామన్నది గవర్నమెంట్ ఎంత అన్యాయంగా ఆలోచిస్తుంది అన్నది ఇప్పుడు మీకు అందరికీ కూడా అర్థం అవ్వాలండి. ఎందుకనంటే రీసెంట్గా ఒక మూడు సంవత్సరాల క్రితం సచివాలయంలోని ANM పోస్ట్ అన్న రెగ్యులర్ నోటిఫికేషన్ ద్వారా తీశారు. అప్పుడు తీసేటప్పుడు మాకు ఏంటంటే కాంట్రాక్ట్లోనే 15 సంవత్సరాల నుంచి ఉండిపోతున్నాం. మేము ఎప్పటికైనా రెగ్యులర్ అవుతామా లేదా అన్న దృష్టితో మమ్మల్ని కూడా పోస్టులకు ఏమైనా పెట్టుకోమంటారా, మేమేమైనా ఎలిజిబుల్ అని చెప్పేసి అప్లికేషన్ పెట్టుకోవడానికి వెళ్తే ససేమిరా కుదరదు, మీరు GNMs BSc nursing వాళ్ళు ANM పోస్టుకి మీరు ఎలా పెట్టుకుంటారు నోటిఫికేషన్ అని చెప్పేసి ఎవ్వరు కూడా మా అప్లికేషన్ తీసుకోవడానికి ఇష్టపడిన పరిస్థితుల్లో ANMs తీసుకొచ్చి ఇప్పుడు మా పోస్టుల్లో యాజ్ ఎ స్టాఫ్ నర్స్గా నర్సింగ్ ఆఫీసర్గా ఎలా కూర్చుని పెడతారని చెప్పి మేము గవర్నమెంట్ని అడుగుతున్నామండి.
qualify అయిన వాళ్ళు కూడా రిజెక్ట్ చేసేసారు.
మీరు అనుకుంటున్నారేమో కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ ఉన్నారు, లేకపోతే నర్సింగ్ రిలీవ్ అయిన పిల్లలు ఉన్నారు, చాలా తక్కువ మంది అని ఏమైనా ఎవరికైనా డౌట్లు ఉంటే గనక ఒకసారి ఎంక్వైరీ చేయాలండి. అసలు కాంట్రాక్ట్లో ఎంతమంది ఉన్నారు? రేపు పొద్దున్న వేలాది మంది స్టూడెంట్స్ అన్నది నర్సింగ్ చదువుకొని BSc చేసుకొని రిలీవ్ అవుతున్నారు. ఈ రోజు ANM పోస్టులు ఇస్తే రేపు పొద్దున్న వాళ్ళ భవిష్యత్తు ఏమవుతుంది? అదంతా వదిలేస్తే పేషెంట్ వరకు మేము వచ్చేదే మా ప్రొఫెషన్ దేనికంటే పేషెంట్కి 24 గంటల పేషెంట్ పక్కనే ఉంటూ పేషెంట్కి సంబంధించినటువంటి కేర్ ఇవ్వడానికి మేము వస్తాం. 4 సంవత్సరాలు చదువుకొని దానికి సంబంధించినటువంటి సబ్జెక్ట్ అంతా గెయిన్ చేసి ఎప్పుడు ఏం చేయాలి, పేషెంట్కి ఎలా ఇవ్వాలన్న కేరు వాళ్ళ ద్వారా ఇప్పించడం అన్నది కరెక్ట్ కాదండి. వాళ్ళకంటూ ఒక లైన్ ఉంటుంది, ఆ లైన్ ప్రకారం వాళ్ళకి ప్రమోషన్స్ కానీ లేదంటే వాళ్ళకి ఇవ్వాలనుకుంటే రెగ్యులర్ జాబ్ అనేది ఇవ్వచ్చు. మా వరకు తీసుకొచ్చి ANMs వచ్చేసి స్టాఫ్ నర్సెస్గా అన్నది కూర్చుని పెట్టడం కరెక్ట్ కాదు. మేము ఏంటంటే గవర్నమెంట్కి ఈ విషయం ద్వారా తెలియజేయాలనుకుంటున్నాం సార్, 15 సంవత్సరాల నుంచి మేము కాంట్రాక్ట్లోనే మగ్గిపోతున్నామండి. ప్రభుత్వాలు మారుతున్నాయి, అధికారులు మారుతున్నారు, మా జీవితాలు మాత్రం మారటం లేదు. మేము ఇంకా ఎల్లకాలం కాంట్రాక్ట్గానే ఉండిపోవాలా? ఇదే ANMs మీరు నర్సింగ్ ఆఫీసర్స్గా గనక కూర్చుని పెడితే రేపు పొద్దున్న ఇప్పుడు చదువుతున్నటువంటి వేలాది మంది స్టూడెంట్స్ వాళ్ళ భవిష్యత్తును కోల్పోతారు. వాళ్ళు అనుకుంటారు మనం ఎందుకు కష్టపడి 3.5 సంవత్సరాలు చదవాలి, 4 సంవత్సరాలు చదవాలి, మనము కూడా 10th చదివేసి ANM చేసి వచ్చేస్తే చక్కగా కాలు మీద కాలు వేసుకొని రెగ్యులర్ పోస్ట్ తీసుకోవచ్చు కదా అన్న దీని ఉంటుంది.
మీ డిమాండ్ చెప్పండి.
మా డిమాండ్ అంటే వెంటనే మాకు కాంట్రాక్ట్లో ఉన్న ప్రతి ఒక్క స్టాఫ్ నర్సెస్ని 7,000 మందికి పైగా కాంట్రాక్ట్లో ఉన్న 3,000 మందికి పైగా NHMలో కూడా కాంట్రాక్ట్లో
పైకి
ఏపీబీపీ, ఎన్హెచ్ఎంలోని డిఎంఈ మొత్తం అందరూ కూడా
పనిచేస్తున్నారు. అందరినీ కూడా ఎవరెవరైతే కాంట్రాక్ట్లో ఉన్నారో అందరినీ రెగ్యులర్ చేయాలి. వెంటనే మాకు రెగ్యులర్ నోటిఫికేషన్ ఇవ్వాలి. మా అందరినీ రెగ్యులర్ చేశాక ఫర్దర్ ఏటన్నది డెసిషన్ తీసుకోవాలి. ANMs మాత్రం నర్సింగ్ ఆఫీసర్స్గా కూర్చోబెడతామంటే మేము ఒప్పుకోం.
మేమైతే కనుక ఒప్పుకోము.
వెంటనే GO number 115 రద్దు చేయాలి, వెనక్కి తీసుకోవాలి. ఇదే మేము ప్రభుత్వాన్ని కోరుతున్నటువంటి ముఖ్యమైనటువంటి డిమాండ్.
మాకు న్యాయం జరిగే వరకు మేము ఇలాగే పోరాటం అనేది చేస్తాం.
మాకు ఈ పోరాటం అయితే మేము ఆపమండి. ఇనీషియల్గా మేము ఒక ఇంటిమేషన్ ఇస్తున్నాం.
మాకు రెగ్యులర్ అనేది జరగాలి.
అంటే ఇప్పుడు డ్యూటీలో ఒక భాగంగానే ఉన్నారా?